వరుసగా ప్ర‌బ‌లుతున్న విష జ్వ‌రాలు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. భారీ వర్షాలు, వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులతో ఇంటిల్లిపాది మంచాన పడుతున్నారు. జలుబు, జ్వరం, దగ్గు తదితర అనారోగ్యాలతో ప్రజలు ఆసుపత్రులకు పరుగులు పెడుతున్నారు. డెంగీ, డయేరియా, మలేరియా ప్ర‌బ‌లుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని వైద్యాధికారులు సూచిస్తున్నారు.
డివిజన్లో విషజ్వరాలు ప్రబలుతున్నాయి. తరచూ వర్షాలు కురుస్తూ ఉండటంతో ఎక్కువ మంది ప్రజలు వీటి బారిన పడుతున్నారు. గత వారం రోజుల నుంచి విషజ్వరాలు, అతిసారం, డెంగ్యూ వంటి వ్యాధులతో బాధపడుతూ tenali జిల్లా వైద్యశాలకు వస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. ప్రతిరోజు సగటున పదిహేను మంది జ్వరపీడితులు, ముగ్గురు అతిసారంతో బాధపడుతూ చికిత్స నిమిత్తం వస్తున్నారంటే వాటి తీవ్రత ఏ మేరకు ఉందో మనకే అర్థమవుతుంది. tenali జిల్లా వైద్యశాలలో ప్రతిరోజు వెయ్యికి పైగా ఓపీ ఉంటుంది. వాటిలో సాధారణ జ్వర పీడితులు పదిహేను మంది ఉంటున్నారు. వీరు కాకుండా అతిసారంతో బాధపడేవారు ప్రతిరోజు ముగ్గురుంటున్నారు. వీరందరూ ప్రతిరోజు జిల్లా వైద్యశాలకు వచ్చి కొందరు ఇన్పేషెంట్లుగా, మరికొందరు అవుట్ పేషెంట్లుగా చికిత్స పొందుతున్నారు. వారం రోజుల నుంచి జ్వర పీడితుల సంఖ్య పెరిగిందని వైద్యులు చెబుతున్నారు. అలాగే కొద్ది రోజుల క్రితం డెంగ్యూ వ్యాధితో బాధపడే ఒకరు చికిత్స నిమిత్తం tenali వచ్చినట్లు వైద్యులు తెలిపారు. జ్వర పీడితుల్లో ఎక్కువగా tenali, వేమూరు, మంగళగిరి నియోజకవర్గ పరిధిలోని tenali, కొల్లిపర, కొల్లూరు, దుగ్గిరాల, వేమూరు, రేపల్లె, అమృతలూరు, చుండూరు తదితర మండలాల వారు ఉన్నట్లు రికార్డులు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే tenali జిల్లా వైద్యశాలలోని మెడికల్ వార్డులు జ్వర పీడితులతో నిండిపోతోంది. ప్రతిరోజు వీటి సంఖ్య పెరుగుతూ ఉండటంతో వైద్యశాల అధికారులు అందుకు అవసరమైన చర్యలు తీసుకున్నారు. అలాగే చికిత్సకు అవసరమైన మందులను కూడా దాదాపు అందుబాటులో ఉంచారు. వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేసి త్వరగా రిపోర్టులు అందించే విధంగా అధికారులు చర్యలు చేపట్టారు. అతిసారంతో బాధపడుతూ వచ్చేవారికి కూడా అవసరమైన మందులు అందుబాటులో ఉంచారు. అలాగే బ్లడ్ బ్యాంకు ఎదురు ఉన్న వార్డును జ్వరాల వార్డుగా ఏర్పాటు చేశారు. దానిలో జ్వరపీడితులు, డెంగ్యూ, అతిసార వ్యాధిగ్రస్తులకు అక్కడ చికిత్స అందిస్తున్నారు. దోమకాటు, వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల ఎక్కువగా జ్వరాలు వస్తూ ఉంటాయని tenali జిల్లా వైద్యశాల physician doctor T Vineel S news తెలియజేశారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమలను చాలా వరకు నియంత్రించవచ్చని, అలాగే దోమతెరలు, దోమల నియంత్రణకు సంబంధించిన కాయిల్స్ను వాడుతూ ఉండాలని అన్నారు. కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలని, వేడి ఆహారం తీసుకోవాలని ఆయన తెలిపారు. జ్వర లక్షణాలు కనిపించిన వెంటనే ఆసుపత్రికి వచ్చి చికిత్స పొందాలని డాక్టర్ వినీల్ ప్రజలకు సూచించారు.
ఈ వర్షాకాలంలో ఈ మధ్య జ్వరాలు ఎక్కువగా చూస్తున్నాము. ఈ జ్వరాలు అనేది అత్యధికంగా వైరల్ జ్వరాలు లాగానే ఉన్నాయి అందరికీ లక్షణాలు. కాబట్టి అందరూ తినే ఆహారం నుంచి నెక్స్ట్ పడుకునేటప్పుడు దోమలు కుట్టకుండా చూసుకోవడము, ఇంట్లో నీళ్ళు నిల్వ లేకుండా చూసుకోవడము, కాచి చల్లార్చిన నీళ్ళే తాగడము, బయట తిండ్లు ఏవి తినకుండా దాదాపు ఇంట్లోనే ఫ్రెష్గా వేడిగా వండుకొని తినడం మంచిది. ముఖ్యంగా ఈ వైరల్ జ్వరాలతో పాటు అతిసారం కూడా ప్రబలుతోంది. కాబట్టి స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆహారం తీసుకొని ఈ సీజనల్ వ్యాధుల నుంచి అందరూ దూరంగా ఉంటారని ఆశిస్తున్నాను. జ్వరాలు ఏ వచ్చినా కూడా మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉచితంగా అన్ని పరీక్షలు ఉన్నాయి, అన్ని మందులు అందుబాటులో ఉన్నాయి. ఏవి భయపడకుండా మీకు జ్వరం రెండు రోజులకు మించి ఎక్కువ వస్తుంటే, నూట ఒకటికి మించి ఎక్కువ వస్తుంటే, వాంతులు అవుతున్నా, విరోచనాలు అతిగా అవుతున్నా వెంటనే వైద్యుల్ని సంప్రదించండి. మీకు వైద్యం చేయడానికి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాం.
ఇంజక్షన్లు అవి చేస్తున్నారు. ఇది ప పర్వాలా, ఆరోగ్యం కొద్ది పర్వాలా, బాగానే ఉంది. డాక్టర్స్ వాళ్ళు బాగానే చూస్తున్నారు, బాగానే చూస్తున్నారు, మంచి వైద్యం చేస్తున్నారు, ఇంజక్షన్లు చేస్తున్నారు.
అది ఎడ్లంగయ్య కాలనీ ఏంటి టైం ప్రకారం ఇంజక్షన్లు చేస్తున్నారు, డాక్టర్లు వచ్చి చూస్తున్నారు, నర్సులు కూడా బాగా చూస్తున్నారు. నీట్గా రూమ్ అంతా నీట్గా ఉంచుతున్నారు, చాలా బాగుంది.